బొంరస్పేట్ మండల కేంద్రంలో రేపు దసరా తర్వాత జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్ల మన బీఆర్ఎస్ పార్టీ నాయకుల అభిప్రాయ సేకరణ, అదేవిధంగా పోటీలో నిలబడడానికి ఉత్సాహంగా ఉన్నటువంటి ఔత్సాహికుల నుంచి అభిప్రాయాలు సేకరించాలనేటువంటి ఒక ఉద్దేశంతో గౌరవ మాజీ ఎమ్మెల్యే మన ప్రియతమ నాయకుడు నరేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు కోట్ల యాదగిరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పిలవగానే ఒక మెసేజ్ రూపంలో మెసేజ్ అందిస్తే ఆ పిలుపుని అందించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా వేదిక పైనటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా మొట్టమొదటగా అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక రెండు విషయాలను మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నాయి. అన్న కొంచెం ఆగాలి, మీరంతా బయట ఉన్నారు. వెలిబుచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి దీనికి కూడా ఎవరు కూడా బాధ చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు చెప్పినా అందరూ మన కుటుంబ సభ్యులే కాబట్టి దీన్ని గౌరవంగా భావించినటువంటి అవసరం ఉన్నది. మరి ఈరోజు రాష్ట్రంలో చూస్తే ఒకవైపు 42% బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని చెప్తూనే ఒక బూటక ప్రచారంతో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అంటే వాళ్ళ నాయకులకే భరోసా లేనటువంటి పరిస్థితుల్లో ఈ ఎలక్షన్ కోడ్ను తీసుకొని వచ్చి ప్రజలను అయోమయాలకి గురి చేసి దసరా పండుగను కూడా కరెక్ట్గా జరపకుండా అయోమయానికి గురి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీన్ని అందరం కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ మన కోడంగల్ నియోజకవర్గంలో, మన మండలంలో చూస్తే గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి 76 తాండాలను కానివ్వండి, ఆ రోజు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలను రెండు మండలాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ గమనిస్తే ఒకటి ఆలోచన చేయాలి గిరిజన సోదరులు. మరి నరేందర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసి ఎక్కడో ఉన్నటువంటి గిరిజన సోదరులను ఒక గ్రామ పంచాయతీ సర్పంచులుగా ఏర్పాటు చేస్తే, మీకు ఆ గౌరవం దక్కిస్తే, మొన్న ఎలక్షన్లలో ఏం జరిగింది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఇంత బాధతో ఎందుకు చెప్తా ఉన్నా అంటే, మనను గౌరవం ఒక పదవిలో కూర్చునబెట్టినప్పుడు మనకు గౌరవం ఇచ్చినటువంటి నాయకునికి మనం అండగా నిలబడాలనా లేదా? సరే, జరిగింది తప్పు జరిగింది, ఏమైందో తెలియదు. కానీ ఇప్పుడు నేను రెండే విషయాలు మీకు స్పష్టంగా చెప్తా.
ఇప్పుడు మనకు 11 ఎంపీటీసీలు ఉన్నాయి, దాదాపు 29-30 గ్రామ పంచాయతీలు ఉన్నాయి మనకు, 35 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి రకరకాలైనటువంటి రిజర్వేషన్లు వచ్చినాయి. అసలు ఎట్లా ఉన్నది పరిస్థితి అంటే మండల్ పరిస్థితి, మండల్ ప్రజా పరిషత్ పరిస్థితి తీసుకుంటే ఒక అన్రిజర్వ్డ్ స్థానం ఎవరైనా నిలబడవచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా, మైనార్టీ అందరూ కూడా నిలబడవచ్చు. కానీ అన్రిజర్వ్డ్ స్థానం ఏంటంటే కేవలం ఒకే ఒకటి. ఇంత లోపభూయిష్టమైనటువంటి వ్యవస్థ, అధికారులు అధికార పార్టీలకు వత్తాసు పలుకుతూ రిజర్వేషన్లు ఏర్పడినటువంటి వ్యవస్థ మనకు కనిపిస్తున్నది. ఎందుకంటే అన్రిజర్వ్డ్ ఉన్నప్పుడు కనీసం రెండో మూడో ఉండాలి, కానీ ఎక్కడ లేదు. దీన్ని ఎవరు అడిగేటటువంటి పరిస్థితి లేదు, తెలిసినా కూడా మౌనం వహించేటటువంటి పరిస్థితి ఉన్నది. అన్రిజర్వ్డ్ స్థానం పెట్టి ఒకటే అన్రిజర్వ్డ్ స్థానం చేసి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని మాత్రమే మనం ఒక ఎంపీపీగా ఎన్నుకోవాలనేటువంటి వ్యవస్థను మరి అధికారులు ఎందుకు తీసుకొచ్చిర్రో, ఇది వ్యవస్థ ఎవరికి వత్తాసు పలుకుతుర్రో మనం ఆలోచన చేయాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎట్లా ఉన్నారంటే ఎవరు చెప్పినా చెప్పకపోయినా కష్టకాలంలో మనం ఉన్నా కూడా ప్రజలు మన అనుకున్నటువంటి ఒక వాస్తవమైనటువంటి వాటిని మనం గమనించాలి. అవతల ఉన్న వాళ్ళు కోటి రూపాయలు పెట్టొచ్చు, ఇసుక డబ్బులు పెట్టొచ్చు, భూమి సెటిల్మెంట్ల డబ్బులు పెట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ మన పార్టీ కార్యకర్తలు కానీ మనకు నమ్ముకున్నటువంటి జనం మన వెంట ఉన్నామన్నటువంటి భరోసా మనకు ఇస్తున్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి గ్రామం నుంచి ముగ్గురు నలుగురు ఏ రిజర్వేషన్ వచ్చినా మేము పోటీలో ఉంటామన్నటువంటి విషయాన్ని గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి దృష్టికి డైరెక్ట్గా ఫోన్లు చేస్తూ చెప్తా ఉన్నారు. ఈ రోజు రిజర్వేషన్ అన్రిజర్వ్డ్ వచ్చినా కూడా రిజర్వేషన్లో ఉన్నటువంటి యువతి యువకులు కూడా మేము కూడా జెడ్పీటీసీలో బరిలో ఉంటాం, అధికార పార్టీ కాకపోయినటువంటి పరిస్థితిలో కూడా చెప్తా ఉన్నారంటే మన పార్టీకి ఏ విధమైనటువంటి ఆదరణ, అభిమానము ప్రజల్లో ఉన్నటువంటి వాస్తవాలను తెలుసు కాబట్టి ఆ విధంగా ముందుకు వస్తున్నటువంటి మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఏ పార్టీలో ఎంతమంది అభ్యర్థులు ఉన్నారో తెలియదు, కానీ మా పార్టీలో చాలామంది యువకులు, చాలామంది నాయకులు అన్ని రకాల పోటీల్లో నిర్దేశించబడినటువంటి ప్రాదేశిక ఎంపీటీసీ స్థానాల్లో కానివ్వండి, గౌరవ సర్పంచ్ స్థానాల్లో కానివ్వండి, జెడ్పీటీసీ స్థానాల్లో కానీ పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. రెడీ లేనటువంటి ప్రసక్తి లేనే లేదు. దీన్ని మీరు అందరూ గమనించండి. ప్రతి మన గ్రామంలో మన పార్టీలో ఏదైనటువంటి విభేదాలు ఉన్నా అందరూ కూడా చక్కదిద్దుకొని తెలంగాణ పునర్నిర్మాణంలో ఏర్పడేటువంటి సమయంలో పిడుగులు పడ్డా, ఉరుములు కురిసినా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అయితే సాధించుకున్నామో అదేవిధంగా ఈ కోడంగల్ నుంచి మన జైత్రయాత్ర మళ్ళీ మొదలు పెడితే ఒక మాట మీరు ప్రజల్లోకి తీసుకొని పోవాలి. 3 సంవత్సరాలు ఉన్నది, మీరు గెలిచి ఏం చేస్తారని చెప్తారు. 3 సంవత్సరాలు కాదురా భయ్, 2 సంవత్సరాలు ఉన్నది, ఒక సంవత్సరం ఎలక్షన్కి పోతుంది. కానీ ఖచ్చితంగా వచ్చేటటువంటి రాబోయే 3 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మళ్ళీ మేము ఆ లాస్ట్ 2 సంవత్సరాల్లో కూడా మీరు చేసేటటువంటి దానికన్నా ఎక్కువ అభివృద్ధి చేస్తామనేటటువంటి మాట రేపు దసరా రోజు జమ్మి పెట్టేటటువంటి కార్యక్రమం ఉంటుంది. ఆ జమ్మి పెట్టేటందుకు మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే ఎవరైతే బరిలో ఉందామనుకుంటున్నారో వాళ్ళని తీసుకొని పోయి మీరే ఇంటింటికి ప్రచారం చేయండి. రేపటి నుంచే మన ప్రచారం స్టార్ట్ చేస్తే శత్రువు కూడా క్షమించేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తప్పకుండా రాబోయేటటువంటి రోజుల్లో ఎన్నిక జరిగినా జరగకపోయినా, రేపు కోర్టు చేయాలని చెప్పినా లేదు తర్వాత టైం తీసుకొని చేసినా కూడా మనమే గెలిచే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. కాబట్టి దయచేసి సోదరులు గమనించి గౌరవ మన నాయకుడు ఎవరిని నిర్దేశించినా, ఏ అభ్యర్థిని నిర్దేశించినా తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనస వాచ కర్మన కూడా ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో అన్ని ఊళ్ళో నిక్కచ్చిగా పనిచేయాలని చెప్పి నాకున్నటువంటి అవగాహన మేరకు మిమ్మల్ని శిరస్సు వంచి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ!
నాయకుడు మన అన్న నరేందర్ అన్న గారికి, అదేవిధంగా మన దేశ నాయకుడు అన్న గారికి, మహేందర్ అన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, నారాయణ రెడ్డి గారికి, శ్రావణ్ గారికి, మన తిరుపతి అన్న ఎంపీటీసీ గారికి, మన మిత్రుడు, నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడు వైస్ ఎంపీ ఉండే, మళ్ళీ అప్పట్లాగానే హుషారు ఉండాలని చెప్పినాము. జర మెల్లగా ఇప్పుడే డోజ్ ఎక్కుతున్నది రామకృష్ణ అన్నకు. అదేవిధంగా వాయపు రమణారెడ్డి, మన తుంకిమెట్ల సర్పంచ్, వివిధ గ్రామాలకి వెళ్ళి వచ్చిన మిత్రులకు, మళ్ళీ పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియాకు, ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనం ఎవరమే మా ఆధైర్యపడొద్దు. మన బొంరస్పేట మండలము మన నరేందర్ అన్న సర్వే చేపించిండు, మనకు ఎవరికి తెలియదు బొంరస్పేట మండలం ఎట్లా ఉన్నది, ఏమున్నది మన పార్టీ పరిస్థితి అని. ఒక వారం రోజుల కింద సర్వే చేస్తే మనం 2 సీట్లు ఎంపీ, జెడ్పీటీసీ, ఎంపీపీ 2 గెలుచుకుంటున్నాం. 7 ఎంపీటీసీలు కూడా వస్తాయని ఆయన సర్వే ద్వారా తెలిసింది.
8, ఏడే కదా.
నీకు 8 ఏమో కానీ అన్నకు 7. నీ సర్వే ఏది ఉన్నదో మనకు తెలియదు కదా.
8 వస్తాయి పక్కా.
మంచి మాట అని చెప్తున్నావు, అట్లనే రాని నీ మాటనే కానీ. ఈరోజు మీరు ఎందుకంటే మాకన్నా మీకే జర ఎక్కువ తెలివి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇవ్వాలి వాస్తవంగా, లేదంటే 4 ఇవ్వాలి. వాళ్ళు ఒక్కటే కేటాయించిండ్రంటే వాళ్ళు భయపడి ఒకటే కేటాయించిండ్రని మీకు సభాముఖంగా తెలియజేస్తాం.
లేకుంటే మన జనరల్ 4 రావాలి కదా. ఇప్పుడు బీసీలకు 5 వచ్చినప్పుడు ఎస్టీలకు 4 వచ్చినాయి, ఎస్సీ ఒక సీట్ వచ్చింది. మరి మొత్తం కలిపి 10 రిజర్వులు ఉంటాయా ఏంటన్నా? 10 సీట్లు అయితే రిజర్వ్ లేకుంటుంది కదా. ఒక్కటి ఒక్కటి పెట్టిండ్రు బొంరస్పేట మండలం. అంటే బొమ్రస్పేటలో మేము గెలుస్తామనే, వాళ్ళు గెలుస్తారనే వాళ్ళకి ఏది అర్థం కాక ఇంకా రెండు ఇంకా ఏ విలేజ్లన్నా ప్రభుత్వం కేటాయించాలి. సరే, వాళ్ళు మంచిగా చెడా అది ఎంతసేపు ఆలోచన చేద్దాం. మరి అధికారులు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, చదువుకున్నారు, లక్షల కొద్ది జీతాలు తీసుకుంటున్నారు. మరి వాళ్ళకి అర్థమైతే లేదా బొంరస్పేట మండలంలో ఒకటే జనరల్ ఏ విధంగా పెడతారని నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇది పొరపాటు. ఇష్టం ఉన్నట్లు రిజర్వేషన్లు చేసిండ్రు. ప్రభుత్వానికి చెడ్డ పేరు. బీసీ ఉన్న రిజర్వేషన్లా జనరల్ పెట్టిండ్రు, జనరల్ ఉన్న తాన బీసీ పెట్టిండ్రు. ఆడ సర్పంచ్ క్యాండిడేట్లు కూడా లేరంట, పేపర్లో చదివినా ఇప్పుడు పొద్దుగాల నేను. ఇటువంటి ప్రభుత్వము ఇట్లా ప్రజలను పరిపాలన చేస్తే ఎక్కడ పోతున్నదో ఒకసారి ఆలోచన చేయాలని నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా మరి సర్పంచులను కూడా మనకు ఏం చేసిండ్రు, 35 గ్రామ పంచాయతీలు ఉంటే 17 ఎస్టీలు ఉంటారు, వాళ్ళు ఎస్టీలే ఉండకోక సంతోషం. ఆ 17 ఎస్టీ సర్పంచ్లు అవుతున్నారంటే ఎవరు పుణ్యం? మన కేసీఆర్, కేటీఆర్, నరేందర్ అన్న దేశ నాయకుడు పుణ్యం అని నేను సభాముఖంగా చేస్తున్నా. ఈ దేశాన్ని కూడా గొయ్యకలాకనే మొదలు 14 ఉండే, 3 ఎక్కువ చేపించిండు అతను, 3 తండాలు ఎక్కువ చేపించిండు. ఈరోజు స్థానిక సంస్థల మండలంలో మీటింగ్ అయితే ఎస్టీలు ఎక్కువ ఉంటారు నాయకులు, లంబాడి మిత్రులు ఎక్కువ ఉంటారు, 17 మంది సర్పంచులు ఉంటారు. అంటే ఈరోజు రెండు మన ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ గులాబీ జెండాను ఎగరబెట్టాలన్నా ఎగరబెట్టని కూడా మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు బంగారం పల్లెంలో పెడతారు మనకి ఈరోజు భోజనం. ఎందుకంటే ముఖ్యమంత్రి వాళ్ళ బంగారం పల్లెం అంటే కాదు, ఏం బేకైతే ఇస్తారు. మన దగ్గర ఒక మట్టి పల్లెమే ఉన్నది, ఆ మట్టి పల్లెంలో మనం పెడుతున్నాం కాబట్టి మట్టి పల్లెంలో దీన్ని ఇద్దరు గులాబ్ జెండాలు ఎంపీపీ జెడ్పీటీసీ గెలిపించాలని మీకు సభాముఖంగా కోరుతా ఉన్నాం. ఆ బంగారు పల్లెం కూడా ఈ మట్టి పల్లెంలో కరిగిపోతుంది, కానీ బంగారం పల్లెంలో మట్టి పల్లెం ఎప్పుడు కరగదు సుమా, బాగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మరి మనకు మీ అందరికి తెలుసు ముఖ్యమంత్రి నియోజకవర్గం. మరి ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత ఎంతో మంది తలరాతలు మారుతాయి అనుకున్నారు. సరే, ఆ పక్కోడు బాగుంటే మనం కూడా వాని ద్వారా మనం కూడా బాగుపడతామని ఆలోచన చేసినాం. కానీ ఆ ముఖ్యమంత్రి గారు ఎంతమందిని బాగు చేసిండ్రో మండలంలో మీ అందరికి తెలుసు. ఎవరెవరు ఏమేం చేసుకుంటున్నారో తెలుసు, ఏడేడ కమిషన్లు తీసుకుంటున్నారో తెలుసు. మరి ఇప్పుడు ఈరోజు ఏమని చెప్పిండ్రు, ఎలక్షన్లప్పుడు ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు. ఆ వాగ్దానాలు అన్నీ బాకీ ఇస్తేనే మా ఇంటికి రండి, మీరు అంతే, కాంగ్రెస్ వేరే చేసే పరిస్థితి లేదు, మాకేం చేయకండి, మీరు ఇండ్లు ఇవ్వకండి, మాకు పెన్షన్లు 4,000 పెంచకండి, మరి అదేవిధంగా తులం బంగారం ఇవ్వకండి, ఏమి ఇవ్వకండి, మీరు ఏమైతే చెప్పిండ్రో అవే ఇవ్వండి, అప్పుడు మమ్మల్ని నోట అడగండి అని చెప్పుండి.
నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా. సరే, కాంగ్రెస్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా మన మిత్రులే ఉండొచ్చు, మన బంధువులు ఉండొచ్చు, ఎవరన్నా ఉండొచ్చు, వాళ్ళు ఏం పాకిస్తాన్కి వెళ్ళి రాలేరు. కానీ ఈరోజు ఈడ బొంరస్పేటలో గులాబీ జెండా ఇటు ఎగరకుంటే ఈ పత్రికా మిత్రులకు కూడా విలువ లేకుంటుందని నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. అందరికి విలువ ఉండాలి, మిమ్మల్ని కూడా కుర్చేసి కూర్చుని పెట్టాలంటే ఈ రోజు గులాబీ జెండా మన బొంరస్పేట మండలంలో ఎగిరిపియాలి. మీరు అనుకుని ఉండొచ్చు, సరే మన డబ్బులు ఉన్నాయా లేవా, ఇంట్లో పడ్డోడు ఇస్తాడా ఇయ్యాడా, అది పక్కకు పెట్టుకోండి. 10,000 ఓటుకి ఇచ్చినా కూడా మనం తీసుకొని కారు గుర్తు మీద ఓటు వేయాలి. ఈ నేను ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా అంటే ఈడ 3 మండలాలను కూడా ఎక్కువ చేసిన ఘనత మన కేసీఆర్కి నరేంద్ర అన్నకే దక్కుతాయి. 2 మున్సిపాలిటీలను చేసిండు. మాకన్నా మీకు బాగా తెలుసు, అప్పుడు నందారం గడి గుడి ఉంటుండే, గడి కూడా 4 సార్లు చేసిండు, గుడి కూడా 5 సార్లు చేసిండు. మన ఇప్పుడు గెలిచిన ముఖ్యమంత్రి కూడా ఎమ్మెల్యే 2 సార్లు పర్యాలు చేసిండు. మొత్తం 10-12 పర్యాలు మన కోడంగల్ నియోజకవర్గంని వేలిండ్రు. నరేందర్ అన్న ఒక్క పర్యాయం ఏరితేనే ఎంత అభివృద్ధి జరిగిందో కండ్లకు కనిపించినట్లున్నది. ఇంతకన్నా ముందుగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ప్రతి తండకు రోడ్డు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, హాస్పిటల్స్ కానీ, ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ కానీ, కలెక్టర్ ఆఫీసులు కానీ, మా హైదరాబాద్ ఎంత అభివృద్ధి పోయింది. ఇందుట్లో ఎవరైనా యాదగిరిగుట్ట దర్శనం చేసుకున్నాడంటే కేసీఆర్ కోటేస్తారు తప్పకుండా అది చూసి. మళ్ళీ ఇంత అభివృద్ధి చేసిండు కేసీఆర్. మనమేమనుకున్నాం, ఏ కేసీఆర్ ముఖ్యమంత్రి వస్తాడు, ఓడిపోతే నరేంద్ర అన్న ఓడిపోవచ్చు, మళ్ళీ మనమే ఇలాంచుకుంటామని సల్లిడిచిండ్రు. ప్రతి తాలూకాలు అట్లా అనుకుంటేనే 40 మంది వచ్చిండ్రు. ఎవడన్నా ఇంకా 10 తాలూకాలు గట్టిగా పట్టింటే ఈరోజు కేసీఆర్ ఉంటుండే, ఈరోజు ఈ తిప్పలు రాకుండే, ఆ 4,000 పెన్షన్ వస్తుండే, రైతులకు కూడా 10,000 నుంచి ఎక్కువ పెంచుతుండే. మనకేం చెప్పిండు, ఎకరాకు 15,000 ఇస్తా అని చెప్పిండు. సరే, నువ్వు ఇచ్చేది ఆ 10,000 అయినా సమంగా ఉన్న ఎకరాలకు ఇయ్యప్ప, ఆ 2 లక్షల రుణమాఫీ కూడా అందరికి చెయ్యి, రైతులందరికీ. మరి ఇవన్నీ ఏం చేయకుండా ఈరోజు నేను గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెడతా, మీరు ఓట్లు వేయండి అంటే, ఈరోజు మన కోడంగల్ నియోజకవర్గంలో 8 మండలాల్లో కాంగ్రెస్ను ఓడగొడితేనే ఆ ముఖ్యమంత్రి కానీ అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ ఈ కోడంగల్ మీద అభివృద్ధి కోసం పాటు పడతారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. మీరందరు మాత్రం ఖచ్చితంగా నేనే ఇంట్లో పడ్డా, నా ఇంటోడే ఇంట్లో పడ్డాడు, మనమే నరేందర్ రెడ్డి, మనమే కేసీఆర్, మనమే కేటీఆర్ అని మీరు ఖచ్చితంగా తిరిగితే మనం తప్పకుండా గెలుస్తామని మీకు సభాముఖంగా తెలియజేస్తూ, మరి మీ అందరికి తెలుసు, అపోజిషన్ ముఖ్యమంత్రి ఉన్నాడు, మనోడు మాజీ శాసనసభ్యుడు ఉన్నాడు, మనకు వాళ్ళతో కొట్లాడేటంత దమ్మున్నదా లేదా అని మనం అనుకుంటాం. కానీ వాస్తవంగా మొన్న హైదరాబాద్కు కోడంగల్ నియోజకవర్గంలోకి వెళ్ళి 500 మంది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీలకు అలవాటు తెలంగాణ భవన్కి వచ్చింది. తెలంగాణ భవన్కి వస్తే ఏం చెప్పిండ్రు కేటీఆర్? కోడంగల్ నియోజకవర్గం అంటే నా సిరిసిల్ల లాగా, మీరు ఆధైర్యపడద్దు, నేను నరేందర్ అన్న మీ కోడంగల్ వచ్చి మా అభయం ఇచ్చినా కదా, ఆయనను పెద్ద స్థానంలో నిలబెడతా, మీ కోడంగల్ నియోజకవర్గంలో ఆదుకుంటా అని చెప్పిండు. మనకి ఇంకెందుకు భయం? మనం భయపడే అవసరం లేదు కదా. ఇప్పుడు 2 ఏళ్ళు అయింది, ఇంకా 2 ఏళ్ళు అయితే వచ్చేది మన బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఎందుకంటే ఈ 2 ఏళ్ళు కష్టపడండి, గెలిచే వాళ్ళకు కూడా చెప్పుండి, అరే మా ప్రభుత్వం ఉన్నది, మా కోటే ఏంటి అంటారు. అరే మేము అన్ని తాలూకాలు తిరగాలి అన్నట్లు మన నాయకుని పేరు కూడా నిలబడాలంటే మీరు అందరు కష్టపడి ఉండి, ఏమైనా కోపం ఉంటే మమ్మల్ని కొట్టుండి, కారు గుర్తుకు ఓటేయండి, అందరిని గెలిపించాలని సభాముఖంగా తెలియజేస్తూ చిన్న అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై నరేందర్ అన్న. ఇప్పుడు.